హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. మేము హైదరాబాద్కి వచ్చేసాం. నేను, మా డాడీ, మా మమ్మీ అందరం. ఎందుకు అంటే మా చెల్లి బర్త్డే అని వచ్చేసాం. అక్కడ మా పెద్దమ్మ పెద్ద మేనమామ వాళ్ళ కూతురు కూడా ఉంటుంది. కలవక కలవక కలిసినామని పనిలో పని గాజులు వేసుకున్నాం ఇద్దరం. అదేనండి, వదిన మరదల గాజులు వేసుకోవడం సాంప్రదాయం వచ్చింది కదా, అందుకనేసి అందరూ వేసుకుంటున్నారు, మనం ఎందుకు వేసుకోవద్దు అనేసి మేము కూడా వేసుకున్నాం ఇద్దరం. మూడు మూడు డజన్లు వేసుకోవాలట. వామ్మో, చేతులు నిండిపోయాయి మా ఇద్దరివి. మా అక్కకైతే ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయి రితిక, పెద్ద పాప, మీకు తెలుసు, మా మమ్మీ ఛానల్లో ఎప్పటికీ వస్తుంది, చూ చూస్తారు కదా మీరు. ఇంకొక పాప లడ్డు పాప, చిన్ను ఆమె పేరు. ఆమె అయితే ఘోరంగా ఏడుస్తూనే ఉంది. ఆకలి అవుతుందో ఏమో, కానీ సైలెన్సే ఉంటుంది ఉంటే మాత్రం. మేనమామ కూతురు అని చెప్పి అక్క అని మాట్లాడుతుంది అని అనుకుంటున్నారా? మేము మేనమామ కూతురు ఒకవేళ పెద్దది అయితే, పెద్ద మనకంటే పెద్దది అయితే అక్క అని అంటాం, చిన్న ఆమె అయితే పేరు పెట్టి పిలుస్తాం. ఇటు మేనత్త కూతురు ఆడపడుచులు ఉంటారు కదా, ఒకవేళ మనకన్నా పెద్దవాళ్ళు అయితే అక్క అని పిలుస్తాం, మనకన్నా చిన్నవాళ్ళు అయితే పేరు పెట్టి పిలుస్తాం. మేమైతే ఇటు సైడు. పాపం చిన్న పాప చాలా ఘోరంగా ఏడుస్తుంది. మా పనిలో మేము ఉన్నాం పాపం, మా పని మాకైతుంది, ఆమె పని ఆమెకైతుంది. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ మేము నలుగురం ఉన్నాం, మా చెల్లి, నేను, మా మమ్మీ, మా సంధ్యక్క. అయ్యయ్యో, రితికను మర్చిపోయిన పాపం, రితిక కూడా ఉంది. నలుగురం ఐదుగురం. రితిక చూడండి మూతికి ఇంత లిప్స్టిక్ పెట్టుకొని ఎట్లా చూస్తుందో కొత్తగా వింతగా. చిన్న పాప అయితే చాలా బాగా ఏడుస్తుంది. ఆమెను మా మమ్మీ ఎత్తుకున్నది అన్నమాట. అస్సలు ఆగట్లేదు, ఎంత ఎత్తుకున్నా కూడా అని ఏడుస్తుంది చాలా. ఏమో ఈ పిల్లలు పిల్లలతో ఇంత గోల గోల అని విసిగిస్తూ విసిగించుకుంటుంది పాపం. చిన్న పాప ఏడుస్తూ ఉంటుంది. చిన్న పాపకి కోపం వచ్చినట్టున్నట్టుంది. మమ్మీ ముఖం మొత్తం గీరుతుందంట, కాళ్ళతోని తన్నుతుందంట, ఏమేమో చేస్తుందంట. కోపం చాలా వచ్చినట్టుంది. ఓపిక మాత్రం బాగుంటుంది, కోపం కూడా చాలా ఉంటుంది ఆమెకి. రితికమ్మ చాలా బాగుంది కదండి, చూడండి ఒకసారి. ఆమె రెండు పిలకలు, ఆమె మూతి మూతి చాలా బాగా ఎర్ర కనబడుతుంది కదా.
చిన్నపిల్లలకి ఏం తెలుసా అండి, చిన్న పాప సిక్స్ మంత్స్ ఓల్డ్ అంతే. ఆమెకు ఆకలైనా ఏడవడమే, దాహమైనా ఏడవడమే, దోమ కుట్టిన ఏడవడమే, చీమ కుట్టినవే ఏడవడమే. ఎందుకంటే వాళ్ళకి ఏం మాటలు వస్తాయి ఇప్పుడే పాపం. అందుకే ఆకలి అవుతుందో ఏమో చాలా ఘోరంగా ఏడుస్తుంది. రితిక పాప చిన్నగా స్మైల్ ఇస్తూ సిగ్గుపడుతూ నవ్వుతుంది చూడండి. ఎందుకు అని అంటే వాళ్ళ మమ్మీకి గాజులు వేస్తున్నానని సిగ్గుపడుతుంది. నేను అన్నా కదా, రితిక పాప మీ మమ్మీకి పెళ్ళవుతుంది అని అంటే ఇంకా అంటే ఇంకా చాలా బాగా నవ్వుతుంది. చిన్ను బేబీని ఎంత ఊకోబెట్టినా కూడా అస్సలు ఊకోవట్లేదు పాపం. పెద్ద మామ కూతురు అని అన్నది కదా, అసలు ఈమెకి ఎంతమంది మామలు అని మీలో క్వశ్చన్ రేస్ అయిందా? చెప్తా. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి ముగ్గురు పిల్లలు అన్నమాట. అందులో ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఫస్ట్ మా పెద్ద మామయ్య, తర్వాత మా చిన్న మామయ్య, తర్వాత మా మమ్మీ, చిన్న చెల్లి అన్నమాట. ఆ చిన్న చెల్లిని చాలా అంటే చాలా గారాబంగా పెంచు. ఆ చిన్న చెల్లి ఎవరో కాదు, మా మమ్మీ. మా మమ్మీ బంగారం బంగారు తల్లి. అయ్యో అయ్యో గాజుల గురించి చెప్పబోయి మా ఫ్యామిలీ గురించి మొత్తం చెప్పేసి. మేము ఏమేం కలర్ గాజులు తెచ్చుకున్నామంటే ఆరెంజ్, పింక్, వైలెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఆరెంజ్, అయ్యో వైలెట్ కాదండి, blue colour, thick blue colour చాలా బాగుంటుంది. పింక్ మధ్యలో ఆరెంజ్ ఒక లాస్ట్, బ్లూ ఒక లాస్ట్, చాలా బాగుంటుంది కదా కాంబినేషన్. మా బ్యాంగిల్స్ కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయో చూడండి పిక్స్లో, చాలా బాగుంటాయి కదా. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు చాలా thanks అండి. చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Thank you, thank you so much. Bye bye.